ఆరో తరగతి నుండి ఇంటర్మీడియట్ చదివే విద్యార్థులు అధికంగా రక్తహీనతతో బాధపడుతున్నారని, దాన్ని నివారించడమే ఎనీమియా ముక్త్ భారత్ లక్ష్యమని డాక్టర్ లహరిక అన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ ప్రభుత్వ కళాశాలలో రాష్ట్రీయ బాల స్వస్థ ఆధ్వర్యంలో ఎనీమియా ముక్త భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఎనీమియా పరీక్షలు నిర్వహించి రక్తహీనత లోపించిన విద్యార్థులకు ఉచితంగా మందులను పంపిణీ చేశారు. విద్యార్థులు రక్తహీనత రాకుండా ఉండడానికి ఆకుకూరలు, బీట్రూట్ వంటి వాటిని భోజనంలో అలవాటు చేసుకోవాలని సూచించారు. హిమోగ్లోబిన్ నార్మల్ రేంజ్ అమ్మాయిలో పన్నెండు నుంచి పద్నాలుగు గ్రామ్స్ వరకు, అబ్బాయిలో పద్నాలుగు నుండి పదహారు గ్రామ్స్ వరకు ఉంటుందని, హిమోగ్లోబిన్ శాతం తగ్గితే విద్యార్థుల్లో ఏకాగ్రత లోపిస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్లు doctor Laharika, doctor Pavani, pharmacist Ghouse, A N M Soujanya, కళాశాల ప్రిన్సిపల్ ప్రమోద్ ఉన్నారు.
మన తెలంగాణ గవర్నమెంట్ అనీమియా ముక్త్ భారత్ అనే ఒక ప్రోగ్రామ్ని లాంచ్ చేసింది. ఈ ప్రోగ్రాంలో భాగంగా ఏంటంటే ఎయిత్, నైన్త్, టెన్త్, ఇంటర్ పిల్లలకి హెచ్బి టెస్ట్, హిమోగ్లోబిన్ పరీక్ష చేయబడుతుంది. దీంట్లో ఏంటంటే ఎంతవరకైనా హెచ్బి తక్కువ ఉంటే, అంటే హిమోగ్లోబిన్ శాతం తక్కువ ఉంటే దానికి మందులు ఇవ్వడం జరుగుతుంది. I F A, iron folic acid tablets ఇవ్వడం జరుగుతుంది. నార్మల్గా మన ఇండియాలో చాలా తక్కువగా ఉంటుంది హెచ్బి పిల్లల్లో. మన తెలంగాణలో ఏంటంటే అది ఇంప్రూవ్మెంట్ కోసం, అనీమియా ఉంటే ఏంటంటే దానివల్ల నష్టాలు ఉంటాయి. ఏంటంటే పిల్లలు సరిగ్గా చదువు మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోవడము, వీక్గా ఉండడము, పేల్గా ఉండడము, అంటే రక్తం లేకుండా ఉన్నట్టు ఉండడం అలాంటివి జరుగుతుంది. ఈ వీటి ఈ ప్రోగ్రామ్ ద్వారా అంటే ఏంటంటే అనీమియాని ముక్త్ భారత్ అంటే అనీమియా లేకుండా చూడడం అనేది ముఖ్య ఉద్దేశం. మన ఆర్బీఎస్కే తరఫున రాష్ట్రీయ బాల స్వాస్థ్య కార్యక్రమం ద్వారా మేము ఆ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తున్నాము. ఇంకా ఈరోజు మనం ఈ కాలేజ్, జూనియర్ కాలేజ్కి వచ్చాం. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ట్యాబ్లెట్స్ మేము ఇస్తున్నాం, ఎవరికైనా తక్కువ ఉంది. దీంతో పాటు న్యూట్రిషన్ పరంగా చూసుకుంటే దానిమ్మ పండ్లు, పల్లి పట్టీలు, నువ్వుల పట్టీలు, ఆకుకూరలు ఇలాంటివి తీసుకుంటే మన రక్తహీనత రాకుండా నివారించుకోవచ్చు. ట్యాబ్లెట్స్ ఏంటంటే మనకు ఇంప్రూవ్మెంట్ కోసం, బట్ ఏంటంటే న్యాచురల్గా ఉండే ఇంగ్రీడియంట్స్ మనకు ఆకుకూరలు అలాంటివి తీసుకుంటే చాలా మంచిది. తోటకూర, పాలకూర ఇలాంటి ఆకుకూరలు అన్ని రకాలు తీసుకోవచ్చు. బీట్రూట్ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం తినే ఫుడ్లో భాగంగా ఇవన్నీ చేర్చుకుంటే ఇలా ఎలాంటి రక్తహీనత రాకుండా చూసుకోవచ్చు. రక్తహీనత అన్నట్టు వ్యాధి కాదు, ఇదేంటంటే మన బ్లడ్ అనేది తక్కువ ఉంటుంది, అంటే హిమోగ్లోబిన్ శాతం. నార్మల్గా హిమోగ్లోబిన్ మంచిగా ఉంటేనే oxygen carrying capacity to the brain కానీ ఇతర బాడీస్ కానీ బాగుంటుంది. అదే హిమోగ్లోబిన్ శాతం తక్కువ ఉంటే మనకి ఏంటంటే నాలుక పొడారిపోవడం కానీ, కళ్ళలో రక్తం అంటే ఐస్లో, ఐ ల్యాషెస్లో కానీ ఇదండి అట్లాంటివి జరుగుతుంది. మీ మెయిన్ ఏంటంటే పిల్లల్లో అయితే టాన్ స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడం, ఆడుకోవడంలో తొందరగా నీరసించిపోవడం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి రక్తహీనత రాకుండా చూసుకుంటే చురుకుగా యాక్టివ్గా ఉండడం జరుగుతుంది పిల్లల్లో. మంచి చదువుల మీద కాన్సన్ట్రేట్ చేయడం కూడా జరుగుతుంది. గర్ల్స్లో అయితే ఆడపిల్లలో హిమోగ్లోబిన్ శాతం ట్వెల్వ్ టు ఫోర్టీన్ గ్రామ్స్ ఉండాలండి. మేల్స్లో బాయ్స్లో అయితే ఫోర్టీన్ టు సిక్స్టీన్ పర్సెంటేజ్ ఉండొచ్చు. మన ఇప్పుడు జూనియర్ కాలేజ్ చూస్తున్నట్టు కొంచెం mild cases, mild anaemic cases కూడా మేము ఐడెంటిఫై చేసాము. వాళ్ళకి అప్పుడే వెంటనే టెస్ట్ చేసిన వెంటనే ఎవరికైతే మైల్డ్ ఎనీమియాకు మేము ఐడెంటిఫై చేసామో ఐఎఫ్ఏ ట్యాబ్లెట్స్ అప్పటిదప్పుడు ఇచ్చి ఎలా వేసుకోవాలో కూడా చెప్పాము.